వయసు కనిపించకుండా చేసే మార్గాలు ఏంటో ఒకసారి చూద్దాం. మగవాళ్ళు ఎక్కువగా హెయిర్ ట్రాన్స్ప్లాంట్, బొటాక్స్ చేస్తున్నారు అనమాట. ఇది వేల కోట్ల వ్యాపారంగా యాంటీ ఏజింగ్ రంగం వృద్ధి చెందిందనమాట. ఇది మనం అర్హత లేని వారితో చికిత్సలు చేయించుకుంటే కష్టాలు కొని తెచ్చుకున్నమాట అని మనం గుర్తించాలి. ఇప్పుడు దీని గురించి విశ్లేషణాత్మకం చూద్దాం అనమాట. అంటే వయసు కనపడకుండా చేసే మార్గాలు. ఇప్పుడు మనిషి ఎన్ని సాధించినా తప్పించుకోలేనిది ముసలితనం, మరణం. ఆ రెండు మనం ఎంత చేసుకున్నా సరే తప్పించుకోలేము. అప్పుడు ఆధ్యాత్మికతలు అంటుంటారు, రోగము, ముసలితనము, మరణము ప్రతి ప్రాణికి తప్పనిసరి అని తెలుసుకున్నాకే రాజకుమారుడైన సిద్ధార్థుడు ధ్యానం చేసి జ్ఞానోదయం పొంది బుద్ధుడయ్యారనమాట. కానీ ఇదంతా గతంలాగా మృత్యువు సంగతి పక్కన పెడితే ముసలితనాన్ని కనీసం కొన్నాళ్ళైనా కనపడకుండా చేసే పరిజ్ఞానం నేడు అందుబాటులోకి వచ్చింది. ఇప్పుడు ఇలాంటి పరిజ్ఞానం రావడంతో ఎప్పటికీ యవ్వనంగా కనిపించాలనుకున్న వారి సంఖ్య కూడా ఎక్కువైందన్నమాట. ఒకప్పుడు సినీ తారలకు మాత్రమే పరిమితమైన యాంటీ ఏజింగ్ చికిత్సలు ఇప్పుడు సామాన్యులు కూడా చేసుకుంటున్నారు అన్నమాట. డబ్బు ఎక్కువగా ఉన్నవారు కాస్తంత ఖరీదైనా సరే వినూత్న పరిష్కారాల వైపు చూస్తున్నారు. యాంటీ ఏజింగ్ చికిత్సల కోసం కొందరు సరాసరి నెలకు 10 నుంచి 15 వేల రూపాయలు ఖర్చు కూడా చేసుకుంటున్నారు అన్నమాట. కొంతమంది 50,000 నుంచి 90,000 ఖర్చు కూడా చేస్తున్నారు. దీంతో యాంటీ ఏజింగ్ చికిత్సల వ్యాపారం బాగా జోరందుకుంది. సాధారణంగా వయసు పెరిగే కొద్దీ చర్మ సాగడంతో పాటు తేమ కోల్పోతుంది. ఫలితంగా ముడతలు, గీతలు, బుగ్గల లోపల చొచ్చుకుపోవడం వంటి మార్పు సంభవిస్తాయన్నమాట. అంటే మన వయసు పెరిగిపోతే ముడతలు వస్తాయి, గీతలు వస్తాయి, బుగ్గల లోపల చొచ్చుకుపోవడం జరుగుతుందన్నమాట. జుట్టు తెల్లబడడం, ఉప్పు ఊడిపోవడం సరే ఇలాంటివన్నీ మామూలే. జన్యుపరమైన కారణాలు కూడా ఇలాంటివన్నీ అన్నమాట. జీవనశైలి మార్పులు, రోజువారీ జీవితంలో మనం వాడే వస్తువుల్లో ఉండే రసాయనం వల్ల కూడా వయసు మీద మీరే ప్రక్రియ కొందరిలో మరింత వేగంగా జరుగుతుంది. అలాంటి వారంతా యాంటీ ఏజింగ్ చికిత్సలపై ఆసక్తి చూపిస్తున్నారు అనమాట. ప్రముఖ ప్లాస్టిక్ సర్జన్ కూడా ఇలాంటి విషయాలు చెప్తున్నారు. ఇప్పుడు ఏ పెద్ద పెద్ద చికిత్సలు చేయించుకునేవారు పెద్ద చికిత్సల సంగతి పక్కన పెడితే ప్రస్తుతం అందరూ ఎక్కువగా వాడుతున్నవి యాంటీ ఏజింగ్ క్రీములు అనమాట. యాంటీ ఏజింగ్ క్రీములు ఎక్కువగా వాడేస్తున్నారు. సూర్యుడు అతినీలలోహిత కిరణాల బారిన పడకుండా చర్మాన్ని కాపాడే ఈ క్రీముల వల్ల ముడతలు పడటం, నుదుటిపై గీతలు రావడం వంటి సమస్యలు కొంతమేరకు నివారించవచ్చు. అయితే అలాంటి క్రీములతో ఫలితాలు పరిమితమే. చాలామంది కాస్మెటాలజిస్టులు, డెర్మటాలజిస్టులు, ప్లాస్టిక్ సర్జన్లు చెప్తున్నది ఏంటంటే ఇలాంటి క్రీములు కొంతవరకే ఇబ్బంది. ఎందుకంటే అందరికీ అనువుగా ఉండేలా వాటిని అతి తక్కువ గాఢతతో చేస్తారు. సాధారణ చర్మం కలిగిన వారికి మాత్రమే వాటితో కొంత ఫలితం ఉంటుంది తప్ప అందరికీ ఒకే స్థాయిలో ఉండదు. ఇక ప్రస్తుతం భారతీయ యాంటీ ఏజింగ్ మార్కెట్ ఎక్కువగా వినిపిస్తున్న మాట బయో రీమోడలింగ్.
బయో రీమోడలింగ్ అనమాట. దీనిలో భాగంగా చర్మానికి తేమ అందించడంతో పాటు కొలజాన్ ఉత్పత్తి అయ్యేలా చర్మాన్ని ప్రేరేపిస్తారన్నమాట. చర్మంలో సాగే గుణాన్ని పెంపొందిస్తారన్నమాట. అంటే కొలాజిన్ ఉత్పత్తి చేస్తారు, చర్మంలో సాగే గుణాన్ని పెంపొందిస్తారన్నమాట. చికిత్సలు ఏమైనా సరే ఎంత చెప్పినా సరే ఒత్తిడితో కూడిన ఉద్యోగాలు చేసేవారికి వాటితో మెరుగైన ఫలితాలు రావడం కష్టమే. హెయిర్ లైన్ స్టూడియో అధినేత కూడా చెప్తారనమాట. వేళకు పౌష్టికాహారం తీసుకుంటూ కంటి నిండా నిద్రపోతూ నిత్య వ్యాయామాలు చేసేవారికి ఈ చికిత్సలు బాగా ఉపకరిస్తాయి. సహజంగా వచ్చేది అందం, కానీ అది తెలుసుకుంటే మనం ఆనందంగా ఉండగలం అనమాట. ఇప్పుడు బోల్డెన్ చికిత్సలు ఉన్నాయి, వాటి గురించి వివరాలు తెలుసుకుందాం. వయసు మీద పడుతున్న యవ్వనంగా కనిపించి చేయడానికి అనేక రకాల చికిత్సలు అన్నమాట. ప్రాథమికంగా యాంటీ ఏజింగ్ క్రీములు మొదలు కణజాయ స్థాయిలో చర్మంపై ప్రభావం చూపే ఫేషియల్ సిరమ్లు, మాయిశ్చరైజర్లు, ఇలా పలు ఉత్పత్తులు ప్రక్రియలు ఉన్నాయన్నమాట. వాటిలో ముఖ్యమైనవి బొటాక్స్. ఈ బొటాక్స్ అంటే ఏంటంటే ముఖంపై ముడతలు పోగొట్టడానికి ఇచ్చే ఒక న్యూరోటాక్సిన్ ప్రోటీన్ అనమాట ఇది బొటాక్స్ అన్నది. దీనిని బ్యాక్టీరియం క్లోసియో బొటోలియం అనే బ్యాక్టీరియా ఉత్పత్తి చేస్తుందన్నమాట ఈ బొటాక్స్ని. దీనిని మన కండరాల్లో చూపిస్తే ఆ కండరాలు పనిచేయడం మానేస్తాయన్నమాట. దీనివల్ల చర్మంపై గీతలు తగ్గుతాయి, ముడతలు పోతాయన్నమాట. చర్మం మృదువుగా కనిపిస్తుంది, వయసు తక్కువగా కనిపిస్తుంది. అయితే ఈ ఇంజెక్షన్ సరిగా చేయకపోయినా, అది సరైన కండరాలు వెళ్ళకపోయినా ఫలితాలు చాలా ఇబ్బందిగా ఉంటాయన్నమాట. సంవత్సరానికి 2-3 ఇంజెక్షన్ చేయాల్సి ఉంటుంది. ఒక్కో సెషన్కు 15 నుంచి 20 వేల రూపాయల వరకు ఖర్చు అవుతుందన్నమాట బొటాక్స్ చేసుకోవాలంటే. అలాగే ఫిల్లర్లు. ఈ ఫిల్లర్లో హైల్యూరానిక్ యాసిడ్ ఉంటుందన్నమాట. కంటి కింద గుంతలు, నవ్వినప్పుడు వచ్చే గీతలు పూరించడానికి దీన్ని వాడతారన్నమాట. దీని ఖర్చు 20 నుంచి 40 వేల రూపాయల వరకు ఉంటుంది. ఫిల్లర్ల నాణ్యత, డాక్టర్ అర్హతను బట్టి కూడా వీటిని ఖర్చు మారుతుంటారన్నమాట. కెమికల్ పిల్ అనమాట మూడోది. ఈ పద్ధతిలో కెమికల్ సొల్యూషన్ చర్మం లోపల చొప్పిస్తారు. తద్వారా చర్మంపై పై పొర తొలగిస్తారన్నమాట. కొత్తగా వచ్చే చర్మకాంతులంగా ఉంటుందన్నమాట. ఈ యాంటీ ఏజింగ్ చికిత్స ఖర్చు ఒక్కో సిట్టింగ్కి 3 నుంచి 5 వేల దాకా ఉంటుందన్నమాట. ఫోటోఫేషియల్, ఇది కాంతి ఆధారిత చికిత్స అనమాట. కొల్లాజెన్ ఉత్పత్తి మెరుగుపరచడానికి, వయసు ప్రభావం తగ్గించడానికి దీన్ని వినియోగిస్తారన్నమాట. చర్మం మృదుంగా మారేందుకు, పునరుత్తేజం కావడానికి ఈ చికిత్స తోడ్పడుతుంది. దీనిలోనూ 2 రకాలు ఉన్నాయి. ఒకటి LED అయితే మరొకటి ఇంటెన్స్ పల్సనల్ లైట్ థెరపీ అనమాట. వీటికి ఒకే సెషన్కు 2 నుంచి 5 వేల దాకా వసూలు చేస్తున్నారు అనమాట. ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా థెరపీ అనమాట. చర్మంపై మడతలు గీతలు పోగొట్టడానికి దీన్ని వాడుతున్నారు. దీని ఖర్చు సెషన్కి 5 నుంచి 12 వేల దాకా ఉంటుంది. ఇక లేజర్ చికిత్సలు అనమాట. వీటిని బ్లాక్ ప్యాచెస్ వంటి వాటి నిర్మూలన కోసం వాడుతుంటారు అనమాట లేజర్ చికిత్సలు.
సెషన్కి 10 నుంచి 20 వేల వరకు ఖర్చు అనమాట. పిగ్మెంట్ సంబంధించిన చికిత్సలకైతే 6 సెషన్లు ఉంటాయి. ఈ లేజర్లో విభిన్న రకాలు ఉన్నాయన్నమాట. వీటి రకాన్ని బట్టి ఖర్చు కూడా మారుతుంది అనమాట. వీటిలో Q switch laser, fractional laser వంటివి ఎక్కువగా వాడుతున్నారు అన్నమాట. స్కిన్ బూస్టింగ్ ఇంజెక్షన్స్ అనమాట. ఇవి కూడా చర్మం యవ్వనంతో మెరిసేలా చేయడానికి చికిత్స చేస్తారు. వీటిలో పెప్టైడ్స్, ఎక్సోజోమ్స్, హైల్యూరానిక్ యాసిడ్స్ ఇలా చాలా ఉన్నాయన్నమాట. ఈ ఇంజెక్షన్లన్నీ 15 నుంచి 20 వేల రూపాయల ధరలో ఉన్నాయి. చర్మం యొక్క స్థితి, ఆరోగ్య పరిస్థితి తదితర అంశాల ఆధారంగా ఇన్ని ఇంజక్షన్లు ఇవ్వాలన్నది వైద్యులు నిర్ణయిస్తారన్నమాట. వాహనాల సర్వీసింగ్ లాగా ఈ తరహా చికిత్సలు క్రమం తప్పకుండా చేయించుకోవాల్సిన అవసరం అనమాట. ఇలా స్కిన్ బూస్టింగ్ ఇంజెక్షన్ అనమాట. ఇవి hair growth treatment, anti ageing చికిత్సలో జుట్టు కూడా ఒక భాగమే. ఇంకా చెప్పాలంటే జుట్టు ఒక ప్రధాన భాగం. ఇది బాగా పెరిగేందుకు చికిత్సలకు 1 నుంచి 15 వేల రూపాయలు ఒక్కో సెషన్కి 15 నుంచి 20 వేల రూపాయలు ఖర్చు అవుతుందన్నమాట. హై ఇన్సిటివ్ ప్రొటెక్ట్ అల్ట్రాసౌండ్ అనమాట. ఇది కొల్లాజెన్ ఉత్పత్తిని ప్రేరేపించడం ద్వారా ముఖ చర్మాన్ని బిగువుగా చేసి non surgical face lift treatment. దీన్ని 3 నెలలకు ఒకసారి చేయించుకుంటే మెరుగైన ఫలితాలు వస్తాయి. ఖర్చును 30 నుంచి 40 వేలు అవుతుంది అనమాట. థ్రెడ్ లిఫ్ట్ అనమాట. ఇది కూడా సాగే చర్మాన్ని బిగువుగా చేసే ఒక తరహా నాన్ సర్జికల్ కాస్మెటిక్ చికిత్స అనమాట. మెడికల్ గ్రేడ్ దారాలను వాడతారన్నమాట దీనికి థ్రెడ్ లిఫ్ట్ అనమాట. ఇటీవల కాలంలో బాగా ప్రాచుర్యం అవుతుంది. ఈ చికిత్సకి 70,000 నుంచి 1,00,000 దాకా ఖర్చు అవుతుంది. అంటే చర్మాన్ని సాగే చర్మాన్ని బిగువుగా ఉండే ఈ తరహా నాన్ సర్జికల్ కాస్మెటిక్ చికిత్స అనమాట. దీని ఖర్చు 70,000 ఉంటుందన్నమాట. 2 సంవత్సరాలకు ఒకసారి చికిత్స చేయాల్సి ఉంటుంది. మధుమేహం తదితర సమస్యలు ఉన్న వారికి అదనంగా జాగ్రత్తలు తీసుకుంటూ ఇలాంటి చికిత్సలు చేస్తారన్నమాట. బ్లెఫరోప్లాస్టీ, కనురెప్పల లోపల సరిచేసి అందంగా కనిపించే చేసే శస్త్రచికిత్స అనమాట. ఇది బ్లైఫరోప్లాస్టీ అనమాట. 40,000 నుంచి 1,00,000 దాకా ఖర్చు అవుతుందన్నమాట. ఫేస్ లిఫ్ట్ అనమాట. ముఖ చర్మాన్ని బిగువుగా చేసే శస్త్రచికిత్స. ఈ పద్ధతిలో ముఖము మెడ సరిచేయడానికి 5 నుంచి 6 లక్షలు ఖర్చు అవుతుంది అనమాట. అలాగే నల్లగా ఉన్నవారు తెల్లగా మారడానికి కూడా చికిత్సలు ఉన్నమాట. స్కిన్ లైట్నింగ్కి అంటే నల్లగా ఉన్నవారు తెల్లగా మారడానికి గ్లూటాథియోన్ అనే చికిత్స అందుబాటులో వచ్చిందన్నమాట. నిజానికి గ్లూటాథియోన్ అనేది శరీరంలో సహజంగా ఉత్పత్తి అయ్యే యాంటాక్సిడెంట్ అనమాట. శరీరంలో మొలాసిస్ ఉత్పత్తిని తగ్గించడం ద్వారా చర్మాన్ని తెల్లబరచడానికి దీన్ని ఇప్పుడు ఇంజెక్షన్ రూపంలో ఇస్తున్నారు అనమాట. అయితే ఇది చాలా పడితే అలా చేసే చికిత్స కాదు. వ్యక్తి ఆరోగ్య పరిస్థితి, అవసరాలను బట్టి ఎంత మోతాదులో దాన్ని అందించాలన్నది డాక్టర్ నిర్ణయిస్తున్నమాట. ఇష్టం వచ్చిన వాళ్ళు చేస్తే అది ప్రమాదానికి కారణమవుతుంది. ఈ చికిత్స 10 నుంచి 15 సిట్టింగ్లు తీసుకుంటే ఫలితాలు ఉంటాయన్నమాట. ఒక్కో సిట్టింగ్కి 10,000 దాకా ఖర్చు అవుతుంది అనమాట. ఇప్పుడు పిల్లలు పుట్టాక కూడా ఆడవాళ్ళ వయసు ఎక్కువగా ప్రెగ్నెన్సీ తర్వాత బాడీ షేపింగ్ చికిత్స చేయించుకుంటున్నారు అనమాట. పిల్లలు పుట్టాక రొమ్ము జారడము, ఆకృతి మారడం వంటి సమస్యలు ఎదుర్కొంటున్న వారు వాటిని సరి చేసుకోవడానికి చికిత్స చేయించుకుంటున్నమాట. బ్రెస్ట్ ఫ్యాట్ ట్రాన్స్ప్లాంట్ బ్రెస్ట్ లిఫ్ట్, బ్రెస్ట్ రిడక్షన్ లాంటి వీటిలో ఉన్నాయన్నమాట. ప్రసవం అయిన తర్వాత కూడా పొట్టభాగం పెద్దగా కనబడేవారు అబామిస్టోప్లాస్టీ, టమ్మీ టక్ ట్రీట్మెంట్ చికిత్సలు చేయించుకుంటున్నారు. స్ట్రెచ్ మార్కు, గర్భం దాల్చిన తర్వాత పొట్ట దగ్గర వచ్చే చారలు తొలగించుకోవడానికి కూడా చాలామంది వైద్యులు సంప్రదిస్తున్నారు. వీటికి అయ్యే ఖర్చు దాదాపుగా 50 నుంచి 60 వేల దాకా ఉంటున్నాయన్నమాట. ఈ చర్మం ముడతలు పడడం, చర్మం వదులుగా మారడం, నుటిపి గీతలు వంటి సమస్యలను బొటాక్స్, ఫిల్లర్లు, థ్రెడ్ లిఫ్ట్ సర్జరీ కూడా చికిత్సలు ఇప్పుడు రిజనరేటివ్ మెడిసిన్ అందుబాటులోకి వచ్చాము. ఈ చికిత్స నుంచి 30 నుంచి 40లో ప్రారంభిస్తే కోరుకున్న ఫలితాలు వస్తాయన్నమాట. అర్హులైన నైపుణ్యమైన సర్జన్ల ద్వారా చేసుకోవాలన్నమాట. యాంటీ ఏజింగ్ చికిత్సలు 3 రకాలు. అవి pills, injectionable, energy based devices అన్నమాట. మృత కణాలు, పిగ్మెంట్ వంటి వాటిని తొలగించడానికి పిల్స్ వాడతారు. రెండో రకం బొటాక్స్, ఫిల్లర్లు వంటి ఇంజెక్టబుల్ ఎనర్జీ బేస్డ్ డివైజులు అంటే లేజరు, రేడియో ఫ్రీక్వెన్సీ డివైజులు ఇలాంటివి అనమాట. చర్మంలో కొలాజన్ పెంచడానికి, సాగకుండా మెరుగుపరచడానికి చికిత్సలు అనమాట. ఈ చికిత్సలు అర్హతను కలిగిన వ్యక్తుల చేత మాత్రం చేయించుకోవాలి. మగవాళ్ళు ఎక్కువగా ముక్కు సరి చేసుకునే చికిత్సలతో పాటు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ ఎక్కువగా చేయించుకుంటున్నారు అని వైద్యులు చెప్తున్నారు. అలాగే లెపోసక్షన్, అధికంగా కొవ్వు తీసివేయడము, గ్లెనకోమాస్టియా, మగవాళ్ళలో పెరిగిన రొమ్ము పరిమాణం తగ్గించే శస్త్రచికిత్స కూడా ఎక్కువగా చేయించుకుంటున్నారు. ఈ విధంగా యాంటీ ఏజింగ్లు అంటే ఏజ్ని దాచడానికి రకరకాల పద్ధతులు పండిస్తున్నారు. అందుకు కష్టపడితే అన్నీ పోతాయి. కానీ ఆ విషయాన్ని మర్చిపోయి అందరూ సోమరిపోతులుగా అయిపోయి యాంటీ ఏజింగ్లకి ఏజ్ పెరగకుండా రకరకాల చికిత్సలు చేయించుకుని కృత్రిమంగా బొమ్మల్లా తయారవ్వాలని ప్రయత్నిస్తున్నారు అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
ఇలాంటి జబ్బు మన భారతీయుల్లో అందరికీ పెరిగిపోతుంది.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.